విజయనగరం జిల్లాలో నమోదైన క్రిమినల్ కేసుల్లో వేగవంతంగా ఆధారాలు సేకరించేందుకు ప్రత్యేకంగా రూపొందించిన మూడు క్రైమ్ స్పాట్ వాహనాలను జిల్లా పోలీస్ శాఖకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందని జిల్లా ఎస్పీ దామోదర్ పేర్కొన్నారు. మూడు క్రైమ్ స్పాట్ వాహనాలను జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద ఎస్పీ దామోదర్ జెండా ఊపి ప్రారంభించారు. వాహనాలలోని ఫోరెన్సిక్ కిట్స్, డిజిటల్ డాక్యుమెంటేషన్ పరికరాలు, ప్రాథమిక సాక్ష్యాల సేకరణకు వినియోగించే పరికరాలు, సాధనాలను జిల్లా ఎస్పీ పరిశీలించి ఫింగర్ ప్రింట్ మరియు క్లూస్ టీం సభ్యులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నేర స్థలంలో ఆధారాల సేకరణలో క్లూస్ టీం పాత్ర కీలకమని అన్నారు. నేర స్థలం నుంచి సాంకేతిక పద్ధతులు ఆధారాలు సేకరించేందుకు సైంటిఫిక్ ఎక్విప్మెంట్తో ప్రత్యేకంగా రూపొందించిన మూడు క్రైమ్ స్పాట్స్ వాహనాలు రాష్ట్ర ప్రభుత్వం జిల్లా పోలీస్ శాఖ మంజూరు చేసిందన్నారు. వీటిని జిల్లాలోని విజయనగరం, బొబ్బిలి మరియు చీపురుపల్లి డివిజన్లకు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఏదైనా నేరం నమోదైతే వెంటనే సంఘటనా స్థలానికి క్రైమ్ స్పాట్ వాహనం చేరుకుని శాస్త్రీయ పద్ధతిలో ఆధారాలు, సాక్ష్యాలు వేగవంతంగా సేకరించే విధంగా చర్యలు చేపడతామన్నారు.